మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ అస్లాంలేకమ్ పొద్దుటూరు ముస్లిం ప్రజలకు తెలియజేయమనగా ఈ అంజుమను నంబర్స్ను ఎన్నుకోవడం గురించి మనకు ఇద్దరు పేర్లు ఇచ్చి ఒక పుస్తకం ఇచ్చినారు ఆ పుస్తకంలో ఇద్దరు పేర్లు సెలెక్ట్ చేసుకొని రమ్మని చెప్పినారు మేము ఇద్దరు పేర్లను వాళ్ళకి ఇచ్చినాము ఆ పేర్లు అంజుమన్ కమిటీ వాళ్ళు తిరస్కరించినారు వాళ్ళు ఏమంటే వాళ్ళు చెప్పిన పేర్లు ఇద్దరు పేర్లను సెలెక్ట్ చేసుకొని సంతకం చేసి పొమ్మని చెప్పినారు ముతౌల్లి సాబ్ని కాజుర్ హుసేన్ మసీద్ సాబ్ హజ్మతుల్లా గారిని ఫస్ట్ ఆఫ్ ఆల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సొసైటీ ఆర్ట్ కింద రెండు అంజుమన్లు రిజిస్టర్ అయినాయి ఒకటి మూడంపల్లి అంజుమను ఇంకొకటి ప్రద్దుటూరు అంజుమను దీంట్లో సొసైటీ ఆర్ట్ కింద రిజిస్టర్ అయిన ధార్మిక సంస్థ ఇది ముస్లిం సమాజానికి సుప్రీం కాదు ఇంతకుముందు అంజుమన్ కమిటీలో నమాజు రోజా జకాతు కలిమా హత్య చేసిన వాళ్ళు ఉంటున్నారు ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారు వాళ్ళు ఎవరు అనుకూలంగా ఉంటారో వాళ్ళు తీసుకుంటున్నారు యాక్చువల్గా వచ్చేసి మసీద్ నుంచి కమిటీ మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో నుంచి ఇద్దరికి పంపించాలా మనం ఇద్దరు పేర్లను పంపించినాము వాళ్ళు ఇద్దరు పేర్లను కూడా తిరస్కరించినారు వాళ్ళు ఏమంటారంటే అంటే మేము చెప్పిన రెండు పేర్ల మీద సైన్ చేయండి మిగతాది వాళ్ళు చూసుకుంటారు అని అంజుమన్ పెద్దవాళ్ళు చెప్తున్నారు ఇది జరిగేది మనకు ఇద్దరు కితాబ్ ఇచ్చి ఇద్దరు పేర్లు చెప్పమంటే మేము ఇద్దరు పేర్లు చెప్పినాము ఆ ఇద్దరు పేరు తిరస్కరించినారు వాళ్ళు వాళ్లకు అనుకూలంగా ఉండే వాళ్ళనే తీసుకుంటున్నారు ఇది న్యాయమైన పద్ధతి కాదు మసీదుకు మనం ఒక మసీద్ పెద్దలను పిలిచి ఒక కితాబ్ ఇచ్చినప్పుడు మన కమిటీ ప్రకారము ఇద్దరు పేర్లను ఇస్తే వాళ్ళు ఇద్దరిని తీసుకోవాలా అది కానీ వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని తీసుకొని మనం వీళ్ళని తీసుకుంటాము అంటే అది సరైన పద్ధతి కాదు ఇంకోటి మన మన మసీద్ నుంచి దుబ్బ ఖలీలు వస్తాయని చెప్తున్నాడు ఖలీలు మన మసీద్కు రంజాన్ మాసంలో సెహరి ఉన్నది ఆ సెహరి కూడా తినిపించలేదు ఇంకోటి మన మసీద్కు ఖాదర్ హుసేన్ మసీద్కు దొంగల మసీద్ అని చెప్పినాడు ఖలీలు మన మసీద్ నుంచి వాడు ఎట్లా వస్తాడు మన ఖాదర్ హుసేన్ మసీద్ నుంచి ఎన్నుకోవడానికి వాడు ఎస్ ఎట్లా వస్తాడు వాడు సమాధానం చెప్పాలి మన మసీద్ దొంగల మసీద్ అని చెప్పినాడు మా మసీదు నుంచి అంజమాన్ కమిటీకి వాడు ఎట్లా పోతాడు ఇది పాయింట్ గతంలో ఎట్లా తీసుకున్నానంటే ఐదు పూటల నమాజ్ చేసే వాళ్ళను హజ్జు ఉమ్రా చేసే వాళ్ళకు తీసుకుంటున్నారు కానీ ఇప్పుడు ఈ పద్ధతి లేదు వాళ్ళకు అనుకూలంగా ఉంటే ఎవరైనా తీసుకుంటారు ఇట్లా జరుగుతుంది అందుకోసం మేము ఏం చేస్తున్నామంటే అంజుమన్ నుంచి మేము మా ఇద్దరి నెంబర్ తీసుకుంటే మేము అంజుమన్లో ఉంటాము లేదు వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం పోతే మేము అంజుమన్లో నుంచి బయట బాయికాడ్ చేస్తున్నాము అంజుమన్లో నుంచి బయటికి వచ్చేస్తాము गौर करने की बात क्या रहेगा तो अंजमन अहल इस्लाम कमेटी अपने वसूलों से हटके अब काम करती है ये वसूलां ठीक नहीं जो बैला के बराबर है मस्जिद में बैठको मस्जिद के मुसल्सी मस्जिद के इमामांसी सबसे यहां को जुल को यहाँ बैठको आपस में एक दो आदमी को चुन ले को वो दो आदमियों का आपको सुख की भलाई के लिए उन दोनों मिल को काम करने का यहाँ जमाने से ही चलता आता है लेकिन अब ये नया तरीका 2015 से नया तरीक़े में शुरू कर को ये नामिनेशन गति से ये नामिनेशन नामिनेशन पद्धति वद्दू यदि प्रजास्वाम्युत का मन को कमिटी हूँ ఈ కమిటీ తప్పకుండా ఆ ఇద్దరుని ఎన్నుకోవాల వాళ్ళకేమి వాళ్ళు బుక్కు పంపించినంత మాత్రాన వాళ్ళు చెప్పిన పేర్లు వాళ్ళు నామినేట్ చేసిన పేర్లు చెప్పడానికి మాకు అభ్యంతరాలు అనమాట మా మసీద్ బాగోగులు చూసే వ్యక్తి మా తరఫున మాట్లాడే వ్యక్తి మా తరఫున నిర్ణయాలు తీసుకునే వ్యక్తిని మేము అంజమన్ పంపుతాము కానీ వాళ్ళు చెప్పిన డమ్మీ క్యాండిడేట్లను వాళ్ళు చెప్పిన దొంగలను పంపడానికి మాకు అవసరం లేదు అటువంటిప్పుడు మేము ఈ అంజుమన్ కమిటీలో అతను చెప్పినట్లు ఆయన ముతవల్లి కాబట్టి సెక్రటరీ అతను కాబట్టి అతని నిర్ణయానికి మేమందరం ఏకీభవిస్తూ అతను చెప్పినటువంటి మాటకు మేము కూడాను కమి అంజుమన్ అలీ ఇస్లాం నుంచి మేము బైకాట్ చేస్తున్నాము ముస్లిం సోదరులందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే అంజుమన్ అలీ ఇస్లాం కమిటీ అనేటువంటిది చాలా ఇళ్ల నుంచి ఉంది చాలా ముస్లిం ప్రజలకు మేలు చేకూర్చే విధంగా పనిచేస్తుంది ఇప్పటి వరకు కానీ ఇప్పుడు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా రాజకీయ పలుకుబడిని ఉద్దేశించి ఒక్క పక్షానికి మాత్రమే న్యాయం చేకూరేటట్టుగా ఈ అంజుమ కమిటీని సభ్యులను ఎన్నుకోవడం జరుగుతూ ఉంది దీన్ని ఒక సాధారణ వ్యక్తిగా నేను ఏ రాజకీయ వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు న్యాయపరంగా ఆలోచిస్తే అంజుమన్ కమిటీ న్యాయబద్ధమైనటువంటి మసీదులలో న్యాయంగా కలిసికట్టుగా ఏదైనా సహాయ సహకారాలు అందించేటువంటి సభ్యులను ఇద్దరిని ఎన్నుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పద్ధతి ఈ ఇద్దరు కూడా మసీదుకు తోడ్పాటుగా ఉండేటువంటి వాళ్ళు ఉంటే ఇంకా మంచిది అలా కాకుండా రాజకీయాలకు అనుకూలంగా ఉన్నటువంటి మసీదుకు సంబంధం లేనటువంటి ఏ రోజు ఐదు కూట్ల నమాజుకు రానటువంటి వారిని ఎన్నుకోవడం అనేటువంటిది ఇది చాలా దుర దురదృష్టకరమైనటువంటి సంఘటన మంచి జరిగేటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళు స్వతహాగా మేమై ఆహ్వానిస్తే ఎందుకులేండి సార్ మీరు బాగా మంచులను ఏదైనా ఎన్నుకోండి అనేటువంటిది ఉండాలి కానీ ఏదో స్వార్థీ రాజకీయ స్వార్థంతో ఏదో నేనే గొప్పగా నేనే ఉండాలా నేనే చేయాలంటేది ఉద్దేశం కాకుండా మసీదుకు ముస్లిం ప్రజలకు మేలు చేకూర్చేటువంటి ఎలాంటి వ్యక్తులైనా సరే అలాంటి వాళ్ళని ఎన్నుకుంటే బాగుంటుంది అలా కాకుండా ఈసారి అంజుమన్ కమిటీ వారు దానికి వ్యతిరేకంగా ఏదో ఒక రాజకీయ నాయకుడికి సంబంధించిన వాళ్ళని మాత్రమే ఎన్నుకోవడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి దీన్ని పునరాలోచించుకొని మసీదులకే హక్కులు ఇస్తూ వారే ముతవల్లి సాగు సెక్రటరీ ప్రెసిడెంట్ కలిసి ఒక ఇద్దరు వ్యక్తులను మంచి వ్యక్తులను ఎన్నుకొని మొత్తం ప్రొద్దుటూరు ఉన్నటువంటి మసీదులన్నింటికి కూడా ఇదే పద్ధతి అనుసరించి వారిని చేస్తే మసీదు బాగుపడుతూ మసీదులు బాగుపడతాయి గవర్నమెంట్కి ఏదైనా రావాల్సింది ఏదైనా ఉంటే అవి రా సాధించుకోవచ్చు లేదా ముస్లిం సమాజానికి మేలు చేసేటటువంటిగా ప్రయోజనం చేకూర్చే విధంగా ఉంటుందే తప్ప అలా కాకుండా ఇష్టానురాజ్యంగా చదువు రానిటువంటి వారిని మసీదుకు రానిటువంటి వారిని ఆ సంబంధమైనటువంటి వాళ్ళని వ్యక్తులను తీసుకుంటే దీనికి అభివృద్ధికి బదులుగా పురోగతికి బదులుగా తీరోగా మనం సాధించాల్సి వస్తుంది కాబట్టి ఉంచి ముస్లిం ప్రజలందరూ కూడా దీన్ని మంచి బాటలు నడిపించేటట్టుగా మంచి వ్యక్తులను ఎన్నుకొని దీన్ని ఒక ముందుకు తీసుకు వెళ్ళేటువంటి బాధ్యత చేపట్టాలి చేపట్టాలనేటువంటిది నా ఉద్దేశం నేను కూడా సాధారణ మజీదు కమిటీ మెంబర్ని ఐదు పూట్ల మసీదు ఇక్కడ నిజకు వస్తుంటాను అజమాన్ కమిటీ వారు కమిటీ నిర్ణయం మేరకు మేము తీసుకునే ఇద్దరు నిమ్మలను తీసుకుంటే బాగుంటుందని మా కమిటీ నిర్ణయము అది ఐదు పూట్ల మసీద్కు వచ్చే కమిటీ నిర్ణయం మేరకు ఆ నిమ్మలకు తీసుకుంటే బాగుంటుందని నా కోరిక అంజమాన్ ఇస్లాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛవ్యాధి వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛవ్యాధి వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಫೋನ್ ನಂಬರ್ ಜೀರೋ